అందరికీ నమస్కారం. అభ్యంగము అభ్యంగము అంటే అర్థం ఏంటంటే ఆయిల్ మర్దనా చేసుకుని స్నానం చేయడం, ఆయిల్ మర్దన చేసుకోవడం. పూర్వం అందరూ పాదాల నుంచి నెత్తి వరకు ఒక తైలం, తైలం అంటే శ్రేష్టమైంది నువ్వుల నూనె, ముడి నువ్వుల నూనె, తెల్లగా లేకుండా పప్పు నల్ల నువ్వులు ఉంటాయి కదా, అంటే తొక్క తీయకుండా ఉన్న నువ్వులు, ఆ నువ్వుల్ని ఆడించి నూనె తీసేవారు. అది ముడి నువ్వుల నూనె అంటారు. ఆ నూనె మనం తీయించుకుని ఆ ముడి నువ్వుల నూనె ఎక్స్టర్నల్గా వాడతాం, ఈ పప్పు నూనె ఇంటర్నల్గా వాడతాం మామూలుగా. ఆ పప్పు నూనె, ఆ ముడి నువ్వుల నూనె తల నుంచి మర్దన చేసుకోవాలంటే తలకి చెవులకి, తలకి చెవులకి మొహానికి, తలకి ఎక్కువగా మర్దన చేయాలి. కళ్ళుకి, కళ్ళు పైన, చెవులు, ముక్, మొహానికి బాగా మర్దన చేసి మిగతా బాడీకి కూడా బాగా ఆయిల్ మర్దన చేసి ఒక పది నిమిషాలు ఆరాక స్నానం చేయాలి. అలా చేస్తే ఏమవుద్దంటే ముందు మనకి ఎంత వయసు వచ్చినా ముసలితనం కనపడదు అనమాట. స్కిన్ ఎప్పుడూ చాలా యంగ్గా ఉంటుంది, ఫేస్లో గ్లో ఉంటుంది. అలాగే ముసలి ముందు ముసలితనం రాకుండా, అంటే ముసలితనం కనిపించదు మనిషిలో, స్కిన్లో గ్లో తగ్గదు, ముడత పడదు, ఫిట్గా ఉంటుంది ఎప్పుడు. శరీర దారుఢ్యం ఉంటాం, ఆ స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. రెండు, మనకి ఈ పెరాలసిస్లు అలాంటివి రావు, బీపీలు అలాంటివి రావు, ఈ నిద్రలేమి, స్ట్రెస్సు, టెన్షను, డిప్రెషను ఇలాంటివి ఏమి ఉండవు. తర్వాత కంటి చూపు ఎప్పటికీ తగ్గదనమాట అండి. కళ్ళజోడాలు పెట్టక్కర్లేదు, కంటికి ఎలాంటి సమస్యలు రావు, గుండె జబ్బులు రావు, ఆయాసం ఉండదు, ఆస్మా లాంటివి రావు. నొప్పులు, కీళ్ళ నొప్పులు బాగా మర్దన చేసుకుని ఆయిల్ మర్దన చేసుకుని స్నానం చేస్తే ఎవరికి కీళ్ళ నొప్పులు కూడా రావు. ఏ కీళ్ళు అరిగిపోవడం, కాళ్ళు అరిగిపోవడం, నొప్పులు అందరికీ ఉన్నాయి కదా, ఆ సమస్యలు కూడా ఉండవు. ఒక అభ్యంగన స్నానం, అభ్యంగ స్నానం, అభ్యంగం అంటాం, అది ఆయిల్ మర్దన చేసి చేసి రోజు చేయాలి. ఏదో ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఏదో మనం ఏదో నేచర్ సెంటర్కి వెళ్ళి అప్పుడప్పుడు చేయించుకోవడం కాకుండా కాకుండా ప్రతిరోజు ఆ ఆయిల్ బాగా మర్దన చేసుకుని స్నానం చేస్తే ఎంతో ఫలితం ఉంటుంది అన్నమాట. ఈ షుగర్లు అలాంటివి కూడా రావు, చాలా యాక్టివ్గా ఉంటాం. అయితే పిల్లలకి నలుగు చూడండి, చిన్నప్పుడు బాగా నలుగు పెట్టి రోజు స్నానం చేపిస్తారు. ఆ నలుగు పెట్టి స్నానం చేసే కొలిది వాడు ఫిట్గా స్ట్రాంగ్గా తయారవుతాడు, చాలా ఎనర్జెటిక్గా ఉంటాడు, ఇమ్యూనిటీ బాగా ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు చాలా సున్నితంగా చేస్తున్నాం మనం, ఈ నలుగు పిండిలో ఏం లేవు, అన్ని బేబీ సోపులు వచ్చి శుభ్రంగా చాలా స్మూత్గా అన్ని హ్యాండిల్ చేస్తున్నాం. అలా సెన్సిటివ్ అయిపోతున్నారు. మనం ఏంటంటే తొంభై ఏళ్ళు వచ్చిన ఉక్కు ముక్కలు ఉండేవారు, ఆ మొహంలో గ్లో తగ్గేది కాదు. ఈ అభ్యంగం చేసేవారు అందరూ పూర్వం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఏ పండగకో పబ్బానికో చేస్తున్నాం. అది కూడా ఏదో ఆయిల్ రాసుకుని చేస్తున్నాం. శాస్త్రం శాస్త్రోక్తంగా ఎవరో స్నానం చేయలేం. మనం స్నానం చేస్తున్నాం అంతే, ఊరికే షో. ఆ సబ్బేసి ఇలా అనగానే నొరగొచ్చేస్తుంది, ఎవరో స్నానం చేస్తాం, వెళ్ళిపోతాం. అసలు మనకేంటంటే స్నానం చేసేంత టైం కూడా లేదు మనకి ఇప్పుడు. మన ఏంటంటే పొద్దునేసి అవ్వ ఏదో మొహం వేసుకుని వేసుకుని ఓ సెంటు కొట్టుకుని వెళ్ళిపోయి సాయంత్రం వచ్చి స్నానం చేసే ఎంతోమంది ఉంటారు. ఇదంతా ఫారెన్ వాళ్ళకి తెలుద్ది, ఎందుకంటే వాళ్ళ చలి ప్రదేశం, వాళ్ళకి ఏం కాదు. వాళ్ళకు పొద్దున్న చేసినా మధ్యాహ్నం చేసినా సాయంత్రం చేసినా ఒకటే, వాళ్ళకి ఏం పర్లేదు. మనకి శీతోష్ణ స్థితి మండల మండలాలు ఈ ఈ ప్రాంతం ఇక్కడ వాతావరణం వేరు కాబట్టి మార్నింగ్ లేచిన వెంటనే స్నానం చేసి స్నా ఒంటిని ఎంత మర్దనా చేసి మనం స్నానం చేస్తే ఆ రోజు అంత యాక్టివ్గా తయారవుతుంది బాడీ. దానికి ఆ మర్దనా చేయట్లేదు అనుకోండి, మొడ్డుగా తయారవుతుంది. ఇక ఏది చేయబోద్ది, ఏ పని చేయబోద్ది, హుషారు ఉండదు. ఈ ఇరవై ఏళ్ళకే ముసలిలో ఉంటాం మనం, అందరూ అలాగే ఉంటున్నాం పిల్లలు. అదంటే ఆ స్నానం మనం అలవాటు చేసుకోవాలి. చేసుకుంటే దాని ఫలితం అనుభవించినట్టు తెలుస్తుంది. ఏంటంటే స్నానం చేయడం ప్రధానం. అందులో ఈ ఆయిల్ మర్దన చేసి స్నానం చేసుకోవడం చాలా ఉత్తమమైన స్నానం. అప్పుడు మర్దన చేసాక మరి సబ్బు పెట్టుకో, షాంపూ పెట్టుకునే ఇష్టం, ఏదైనా పెట్టుకోవచ్చు. అదేంటంటే ముందు ఒంటికి మర్దన చేసి ఆయిల్ మర్దన చేయడం అనేది అసలు ప్రక్రియ. అది చేసినప్పుడే ఈ స్కిన్ మృదువుగా ఉంటుంది. ఎండలోకి వెళ్ళినా ఏమీ ఇది అవ్వదు, సన్ అలర్జీస్ కానీ సన్ ప్రాబ్లమ్స్ కానీ రావు, స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమి రావు. ఇప్పుడు మన అభ్యంగన స్నానం, అభ్యంగం చే అలా ఆయిల్ మర్దన చేసి స్నానం చేయకపోవడం వల్లే మనకి రకరకాల చర్మ వ్యాధులు, చర్మ వ్యాధులు చుట్టూ తిరుగుతున్న హాస్పిటల్ చుట్టూ మనం రకరకాల జబ్బులతోటి, అవి ఎప్పటికీ తగ్గవు. ఇలా ఆయిల్ మర్దన చేసి అభ్యంగన స్నానం చేయగలిగితే అద్భుతంగా ఈ చర్మ రోగాల నుంచి బయటపడతాం. మన స్కిన్ని వందేళ్ళు కాపాడుకోగలుగుతాం. వందేళ్ళు వచ్చినా ముసలి ముసలితనం మన మొహంలో కనపడదు అనమాట. అందరికీ గ్లామర్గా ఉండడం, గ్లామర్గా ఉండడానికి ఆ మొహం మీద ముడతలు లేకుండా మచ్చలు లేకుండా ఉండడానికి ఎన్ని లక్షలు ఖర్చు పెడతాం మనం. అవన్నీ బ్యూటీ పార్లర్కి వాటికి వీటికి బ్యూటీ టిప్స్కి మనం చేయాల్సింది వదిలేసి ఆ చేతులు కాలేక ఆకులు కొట్టినట్టు మనం అటు ఇటు పరిగెడుతున్నాం. స్నానం చాలా పవిత్రమైంది, అందులో పరిపూర్ణంగా చేయాలి స్నానం. అలాంటి స్నానమే ఈ అభ్యంగనం. కనీసం మనం రోజు చేయలేకపోతే మన టైం చాలా బిజీ అయిపోయింది కదా, కాబట్టి కనీసం వారానికి ఒక్కరోజన్నా సెలవు రోజు ఈ ఆయిల్ మర్దన చేసుకుని చేసామనుకోండి, కనీసం ఈ గుడ్లో మెల్లనట్టు కొంతైనా బాగుంటాం మనం. సో మనం చూసి మన పిల్లలు నేర్చుకుంటారు, వాళ్ళు వాళ్ళు బాగుంటారు. సో ఇందులో విషయం తెలిసిందనుకోండి మన వాళ్ళు తొందరగా అట్రాక్ట్ అవుతారు, దాన్ని అలవాటు అలవర్చుకుంటారు, అలవాటు పడతారు కూడా. ఇలాంటి మంచి ఆరోగ్యకరమైన సూత్రాన్ని పాటిస్తూ ఆరోగ్యంగా ఉందాం, అందరినీ ఆరోగ్యంగా ఉంచుదాం. నమస్కారం.
అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. నాలుగు నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి. నాలుగు నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో నలభై ఐదు మందికి వచ్చాం సారు. ఈ పొట్టేమో యాభై ఐదు మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి. మాకు అన్నీ మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు ఇక్కడ సౌకర్యం కూడా బాగుందండి. ప్రతి నెల వస్తున్నామండి మేము.
ఇక్కడికి ఒక ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో టెన్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నారు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక వన్ టూ మంత్స్కి ఇది సెకండ్ మంత్. ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.
మా అబ్బాయి Srivin two and half years type one diabetic, ten days back diagnose అయింది. మా కజిన్ జ్యోతుల సతీష్ గారని, సౌజన్య గారు వదిన గారు, వాళ్ళిద్దరూ సా సార్ ఫాలోవర్సు. ఆయన కోటీశ్వరుడు, మానవత్వం రూపేణా ఆయన కోటీశ్వరుడు. ఆయన సెవెన్ ఇయర్స్ నుంచి చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు అని డబ్బులున్నా కూడా అని. ఆయన సార్ దగ్గర రెండు నెలలు రెండు నెలలు మందులు వాడి ఆయన ప్రాబ్లం క్లియర్ అయింది. ఆయన భరోసా ఇచ్చారు నాకు, సార్ దగ్గరికి వెళ్తే నీకు సొల్యూషన్ ఉంటుందని. మా బాబుకి ఇలా టెన్ డేస్ బ్యాక్ డయాగ్నోస్ అవగానే నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, ఏం చేయాలో తెలియలేదు. సార్ దగ్గరికి వచ్చాక కాస్త హోప్ వచ్చింది. సార్ భరోసా ఇచ్చారు, ninety nine hundred percent guarantee, కంగారు పడద్దు అని చెప్పేసి. ఆబా దాంతో కొంచెం ధైర్యంగా ఉన్నాను.
మాది పాసిలపూడి కొట్టిపేట నుంచి వచ్చామండి. మాకు నాకు హార్ట్ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం గురించి నేను ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన కాడి నుంచి నాకు ఇక్కడ ఏదైనా మంచిగానే జరిగింది తప్ప చెడ్డగా ఏం జరగలేదు. ఇక్కడ సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఇక్కడ వచ్చిన కాడి నుంచి మంచినీళ్ళు, వాటరు ఇవన్నీ కూడా అన్నీ అందరికీ అనుకూలంగా మంచి మంచిగా ఉంది. నాకు హార్ట్లో ప్రాబ్లం వస్తే నాకు ఇక్కడికి వచ్చాక నాకు బాగా తగ్గింది. అలాగే నేను పది మందికి చెప్పి పది మందిని తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా పది మంది ఇంకా పది మంది రావాలని నేను కోరుకుంటున్నాను.